అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ? ఏ వంటలు చేశారు? నేనైతే ఈరోజు సొరకాయ పచ్చడి చేశానండి. ముందుగా సొరకాయ సగం సొరకాయ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం చింతపండు, టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ కట్ చేశానండి. పచ్చిమిర్చి చూస్తే మొత్తం పండుగ అయిపోయినాయి, అక్కడక్కడ పచ్చిగా ఉన్నాయి. ఏరినా కానీ కొన్ని కూడా వెళ్ళలేదని చెప్పేసి పండుగ వేసానండి. ముందుగా నేను గిన్నె పెట్టేసుకొని సొరకాయలు, టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కడిగి పెట్టుకున్నాను కదండి. ముందుగా పచ్చిమిర్చి వేసేసుకొని మళ్ళీ తర్వాత సొరకాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. అన్నీ వేసేసుకుందాము. కొన్ని టమాటాలు అంటే మన పులుపు సరిపడేంత, అంటే నేను 2 టమాటాలు వేసి కొంచెం చింతపండు వేసాను. కొద్దిగా చింతపండు అంటే అచ్చంగా చింతపండు వేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి మనకు బాగా ఘాటుగా అనిపించింది అనుకోండి, టమాటాలు పులుపు సరిపోదు. పచ్చిమిర్చి ఘాటు లేకుండా కొంచెం చప్పచప్పగా ఉండేది అనుకోండి, దానికి మనకు ఆ టమాటాలు సరిపోతుంది. ఒక 4-5 టమాటాలు వేసుకున్నా కానీ ఆ ఘాటుకు సరిపోతుంది. మరీ బాగా ఘాటుగా ఉండేటి మాత్రం కంపల్సరీ కొద్దిగానే చింతపండు వేయాలండి. కొంచెం ఇది ఘాటుగానే ఉంటాయి అని చెప్పేసి నేను చింతపండు అన్నీ వేసేసుకున్నాను. జీలకర్ర, ఎల్లుల్లిపాయ, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, ఎల్లుల్లిపాయ ముక్కలు, కొద్దిగా ధనియాలు అన్నీ వేసుకొని ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు కూడా పెట్టేసానండి. ఉప్పు పసుపు కూడా వేసేసుకున్నా. ఉప్పు పసుపు వేసేసుకొని నేను నూనె వేయనండి, వాటర్ వేసి ఉడకబెట్టేస్తాను. ఇప్పుడు మొత్తం వాడినే వేసేసుకున్నాం కదా, మూత పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే చక్కగా మనకు ఆవిరికి బాగా మగ్గిపోతుందండి. సొరకాయ అందులో తొందరగా మగ్గిపోతుంది కదా. పచ్చిమిర్చి చిన్న చిన్న కాయలండి, అందుకే ఫస్ట్లో పెట్టా. పచ్చిమిర్చి తొందరగా మగ్గిపోతాయి కదా, ఫస్ట్లో పెట్టేసాను. ఇవన్నీ ఒక గిన్నెలో పెట్టేసుకొని మూత పెట్టేసాం కదా, ఆవిరికి చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఒక్క నిమిషం పడుతుందండి ఇంకా ఉడకనీకి. అంటే సొరకాయ తొందరగానే మగ్గిపోతుంది, పచ్చిమిర్చి కొంచెం ఉడకాలి కదా. ఇవన్నీ ఇలా చూసుకొని మెత్తగా కొంచెం ఉంటే వాటర్ కొద్దిగా, అంటే అంత లూజు లేకుండా కొంచెం ఉంది అనుకోండి, వాటర్ కొద్దిగా ఇనికిపోతుంది. వాటర్ మొత్తం ఇనికిపోయేంత వరకు కాకుండా మీరు కావాలి అనుకుంటే పోపు పెట్టుకోమనుకుంటే కానీ మొత్తం వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు పెట్టుకొని తర్వాత మనము పచ్చడి మిక్సీ కంటే ఇలా పప్పు గుత్తితో రుబ్బుకుంటే బాగుంటుందని నేను ఎంత వాటర్ అంతా ఇనికిపోయినాక పప్పు గుత్తితో ఇలా మెదుపుకుందామండి. పప్పు గుత్తితో మెదుపుతుంటే ఒక చక్కగా మెత్తగా మెదిగిపోతుంది. ఉప్పు సరిపడని కొంచెం వేసాను. ఆల్రెడీ కింద స్టవ్ వెలుగుతూనే ఉందండి. సిమ్లో పెట్టేసుకుని నేను అలా కొంచెం పప్పు గుత్తితో దంచినట్టుగా, రోట్లో మనం దంచుతాం కదా, అలా దంచినట్టుగా మెదుపుకుంటూ ఉంటే చక్కగా మెత్తగా మెదిగిపోయింది. సొరకాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయి కదా, చాలాసేపు ఉడికిచ్చాం కదా. టమాటాలు అంతే, పచ్చిమిర్చి కూడా అంతే. చక్కగా పచ్చడంతా మెదుపుకొని ఒక గిన్నెలోకి వేసేస్తానండి. కొన్ని ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయ ముక్కలు ముక్కలుగా అయితే ఉంచాను, మరీ మెత్తగా అయితే రుబ్బలేదు. పోపు పెట్టుకుందామని చెప్పేసి దాంట్లో అయితే నేను మొత్తం వాటర్తో ఉడికించుకున్నానండి. ఆయిల్ అస్సలు వేయలేదు. పోపులో మాత్రం ఇప్పుడు ఆయిల్ వేసేస్తాను అన్నమాట. కొంచెం ఆయిల్ వేసుకొని తగినంత పోపు గింజలు, ఎల్లుల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసాను. సేమ్ మన పోపు ఎలా పెట్టుకుంటాం అంతేనండి. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యితో వేసుకోవచ్చు. నేను నెయ్యి ఉందిగా, నేను కావాలంటే నెయ్యిలో వేసుకుని తింటా, పచ్చళ్ళు వేసుకుని తింటానని చెప్పేసి నేను నెయ్యి వేయలేదండి. ఆయిల్తోనే పోపు పెట్టేసాను. పోపు అంతా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కొద్దిగా ఇంగ వేసుకుందాం. ఇంగ వేసేసుకొని పచ్చడి పోపులు వేసేసుకొని, ఎందుకంటే మనం వాటర్లో ఉడికిచ్చాం కదా, కొద్దిగా మనకు 2-3 రోజులు ఉంటే కొద్దిగా తడి బూజు వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొంచెం పోపులు వేసిన తర్వాత కొద్దిగా వెయిట్ చేసుకుందాం పచ్చడి. నేను పోపు కొంచెం పక్కకి తీసి పెట్టానంటే పైన కొత్తిమీర వేసినప్పుడు కొత్తిమీర పైన ఆ పోపు వేడి వేడి పెడితే అసలు భలే బాగుంటుందండి. ఒక మంచి స్మెల్ వస్తుంది వేడి వేడి నూనె వేసే లోపల. అందుకని కొంచెం పోపు పక్క పెట్టేసి కొత్తిమీర సన్న వేసేసుకుని దానిపైన పోపు వేసేసి చక్కగా కలిపేసుకున్నామండి. కొంచెం సిమ్లో పెట్టేసి కలుపుదాము. ఉల్లిపాయ ముక్కలు, దోసకాయ అవి ఎల్లిపాయ ముక్కలు, కొంచెం సొరకాయ ముక్కలు కూడా అలా ముక్కలుగా ఉంచానండి. మంచి స్మెల్ వస్తుందండి. ఉడికేటప్పుడు కూడా భలే కమ్మటి స్మెల్ వస్తుంది పచ్చడి. పక్కన సాంబార్ నిన్నటిది ఉందండి, కొంచెం వెయిట్ చేస్తున్నా. నిన్నటి సాంబారు, ఈరోజు సొరకాయ పచ్చడి అండి. సూపర్ ఉంది. కాకపోతే కలర్ ఎందుకు రెడ్గా ఉందంటే పచ్చిమిర్చి కొంచెం పండినాయి కాబట్టి రెడ్గా ఉందండి. రెడ్గా ఉందా, నల్లగా ఉందా, తెల్లగా ఉందా కాదు, టేస్ట్ బాగుందా లేదా చూసుకోవాలి అంతే. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.